Hi hello welcome to the channel. నేను మీ Seemabidda. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారనే అనుకుంటున్నాను. సో ఇవాళ అయితే నేను లాస్ట్ అయితే మా హోమ్ టూర్ బ్లాగ్ పెట్టాను కదా, సో చాలా బాగా అయితే రీచ్ వస్తుందండి. సో చూస్తున్న వాళ్ళందరికీ చాలా thanks. అలాగే ముంబైలో ప్రైవేట్ హౌసెస్ కూడా ఎలా ఉంటాయి అనేది నేనైతే ఇవాళ చూపించబోతున్నాను మీకు. సో దీనికి కూడా మీరు అంతే బాగా లైక్ చేసి రీచ్ వస్తుందని నేనైతే అనుకుంటూ ఉన్నాను అనమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం, చూసేయండి హోమ్ టూర్. సో బయట చూసారు కదా ఎలా ఉంటాయో. ఇదైతే మా ఒక 35 ఇయర్స్ బ్యాక్ బిల్డింగ్స్ అనమాట. సో అప్పట్లో ఇది జస్ట్ 4 ఫ్లోర్స్ బిల్డింగ్. సో దీనికైతే ఏమీ లిఫ్ట్ కూడా ఏం లేదండి. సో చూసారు కదా, ఇక్కడ ఓన్లీ స్టైర్స్తో మాత్రమే మనమైతే ఇంట్లోకి అయితే రావాల్సి ఉంటుంది. ఇది ఒక ఇల్లు ఇక్కడ, ఇంకా మన ఇల్లు అయితే ఇదన్నమాట. సో అది ఒక హౌసు, ఇది ఒక హౌసు, ఇక్కడ ఇది మన హౌస్ అన్నమాట. సో ఆ హౌస్ ఏంటంటే అది కార్నర్లో ఉంది కదా, సో అది వచ్చేసి 2 BHK అంట. సో మనదైతే 1 BHK చూడండి. సో ఎంటర్ అవ్వంగానే హాల్ అయితే ఇలా ఉంటుంది మొత్తానికి. చూసారా, అక్క అయితే మంచిగా అన్నీ సర్ది పెట్టుకుందనమాట ఇక్కడ.
స్కూల్లో పెడతారు every year photo session.
Okay, ఇది స్కూల్లో అంట పిల్లలదైతే.
అప్పటి ఫొటోస్.
స్కూల్ చిన్నప్పుడు, ఇప్పుడు పెద్దోళ్ళు అయ్యారులేండి, మరీ అంత కాదు, 8th class అట్లా. సో ఇదంతా అక్క ప్రపంచం. ఎవరికైనా నాకు తెలిసి లేడీస్కి ఇవన్నీ చాలా ఇష్టము, మన ఆనందాలు ఇవన్నీ అసలు. చూసారా, ఇవి సర్దుకోవడం కూడా పెద్ద పని ఏమి అనుకోం కదా. సో అట్లా ఎంత బాగుంటుందో. ఇక్కడ చూసారా, మా వాడికి అప్పుడే గ్రాడ్యుయేషన్ వచ్చేసింది.
డిగ్రీ
ఎన్నో క్లాస్ అక్క ఇది?
first standard.
అంటే నేను అప్పుడు చిన్నప్పుడే గ్రాడ్యుయేట్ అయ్యాను.
అదే ఫస్ట్ స్టాండర్డ్లోనే గ్రాడ్యుయేషన్ చేసుకున్నాడు అనమాట. సో అది దీని స్టోరీ అయితే. సో స్నేక్ ప్లాంట్ చూసారా, ఇక్కడైతే ఇది ఆక్సిజన్కి మంచిది అంటారు కదా. సో ఇది మంచి ఇండోర్ ప్లాంట్ అసలు. అన్న అయితే తీసుకొచ్చి పెట్టారంట. టీవీ దగ్గర ఒక మంచి వైబ్ అసలు, గ్రీనరీ ఉంటే చాలా బాగుంటుంది. అయితే చాలా బాగా అనిపించింది ఇంట్లోకి రాగానే, అందుకని మీతో కూడా షేర్ చేద్దాము అన్నట్లు నేనైతే మొత్తం షేర్ చేస్తాను చూడండి. ఇంక ఇక్కడైతే షూ ర్యాక్ అయితే ఇక్కడే ఉంటుంది, లోపల పెట్టుకోవాలి షూ ర్యాక్. బయట పెట్టుకునే దానికి ఇంకా మనకి స్పేస్ లేదు కదా ఇక్కడ, సో అందుకని బయట పెట్టుకోకూడదు, ఇంకా లోపల పెట్టుకోవాలి. చూసారు కదా, ఇవన్నీ ఒక జస్ట్ మనకి ఆనందాలు అన్నమాట, ఇవన్నీ మన ఆనందాలు. సో ఇది పిల్లల ప్రింటరు.
ఇక్కడ చూసారు కదా పూజ రూము. సో మందిరం అయితే ఇలా ఉంది. సో ఎంత బాగుంది కదా, నాకు కూడా ఇలాంటి తీసుకోవాలని ఇష్టం అన్నమాట. సో అక్క అయితే మంచిగా పూజ చేసి పెట్టుకో అన్నారు. పైన కూడా కబోర్డ్స్ ఇచ్చేసారు ఇక్కడ. సేమ్ మనకి ఇక్కడ టీవీ దగ్గర ఏదైతే ఉన్నదో అదే దాంతో ఇక్కడ అయితే కబోర్డ్స్ ఇచ్చేసారు. అసలు ఇక్కడ ఇది చూసారా, వరల్డ్ ట్రిప్ ఎంత బాగుందో మరి. కానీ అక్క వాళ్ళు ఎక్కడికి ఏం వెళ్ళేదేమి ఉండదు పెద్దగా, ఎందుకంటే ఇంకా పిల్లలు స్కూలు ఎక్కడికైనా వెళ్ళాలంటే ఇబ్బంది. ఇంకా ఇదైతే మొత్తం ఇది విండో చాలా పెద్దగా ఉంటుంది. వాష్ చేసిన బట్టలన్నీ ఇక్కడే ఆరేసుకోవచ్చు ఫ్రీగా. చాలా బాగా వెంటిలేషన్ చూడండి, అసలు లైట్స్ ఏం లేవన్నమాట. ఎంత బాగుందో వెంటిలేషను, చాలా బాగుంది. ఇంకా బట్టలన్నీ ఆరేసుకోవడానికి ఇక్కడ మంచిగా ఇదైతే పెట్టించేశారు. ఇక్కడ చూసారు కదా ఇది. సో దీని మీద ఎన్ని బట్టలైనా పట్టిపోతాయి అన్నమాట. ఇక్కడ చూసారా మనీ ప్లాంట్, ఇక్కడ ఒక 2 దాకా ఉన్నాయి మనీ ప్లాంట్స్ అయితే. సో బిల్డింగ్స్ అయితే అలా ఉంటాయండి. ఇక్కడ మీకు విండోలో కనపడుతుంది కదా. సో సొసైటీ అంతా బాగుంటుంది, కింద అంతా చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఏరియా. మాదన్న అయితే కొంచెం రోడ్ లేక ఉంది కానీ ఇది లోపలికైతే ఉంది. సో ఇప్పుడైతే ఇట్లా హాల్లో నుంచి ఇట్లా ఎంటర్ అయిపోతే ఇక్కడ వాష్రూమ్స్ ఉంటాయి. సో ఇక్కడ వాషింగ్ మిషన్ ఇక్కడ ఇచ్చేసారు. ఇవైతే ఇంకా వాష్రూమ్స్ అన్నమాట. సో కొంచెం బాగా పెద్దవిగానే ఉంటాయి ఇక్కడ. ఏమైనా ప్రైవేట్వి కాబట్టి కొంచెం లోపలంతా చెప్పాను కదా నేను లాస్ట్ వ్లాగ్లో, లోపలంతా ఎంట్రన్స్లో చూసారా, ఎంట్రన్స్లో కూడా మంచిగా చెప్పాను కదా ఇవన్నీ మన ఆనందాలు అనేసి. సో అదనమాట. సో ఇక్కడ కూడా మంచిగా బొమ్మలు అయితే ఉన్నాయి. సో చాలా బాగున్నాయి బొమ్మలు కూడాను. పెట్టుకునేంత ప్లేస్ ఉంటే ఇవన్నీ అసలు చాలా బాగుంటాయి కదా డెకరేటివ్ పర్పస్గా. సో ఇదన్నమాట ఎంట్రన్స్ అయితే. హాల్లో నుంచి ఇట్లా ఇంకా బెడ్రూము, ఇంకా వాషింగ్ ఏరియా, అలాగే కిచెన్ ఇది. సో అదనమాట. ఇంకా మొత్తం హాల్లో నుంచి ఇట్లా చూసారు కదా, ఇటు వెళ్తే ఇక్కడే వాషింగ్ ఉంటుంది అనమాట. ఇది కిచెను. కిచెన్లోకి మళ్ళీ మళ్ళీ వద్దాము. ఇక్కడ బెడ్రూమ్ అనమాట. సో బెడ్రూమ్లోకి అయితే మనం వచ్చేసాం కదా. సో ఇక్కడ బెడ్రూమ్.
సో మా కృతి కూడా వచ్చేసాడు. చూసారు కదా, బెడ్రూమ్లో కూడా మంచిగా విండో అయితే ఎంత బాగా ఓపెన్ అవుతుందో. సేమ్ హాల్లో ఎంత అయితే విండో ఉందో ఇక్కడ కూడా అంతే విండో ఉంటుంది.
ఇవే ఇట్లా.
బాగుంది చూడండి. ఇక్కడ మా కృతి ఉన్నాడండి. ఇక్కడ అల్లరి అల్లరిగా ఉంటుంది రూమ్ అంతా అసలు. ఇంకా ఇది చెప్పాను కదా 35 ఇయర్స్ బ్యాక్ హౌస్ అనేసి. సో అప్పట్లో మనకైతే ఏసీలు ఇలాగే ఉండేటివి కదా, సో అదే అనమాట. ఇంకా అది అక్క వాళ్ళు అలాగే ఉంచేసుకున్నారు. ఇంకా ఇక్కడ మంచిగా కబోర్డ్స్, బెడ్ అయితే ఇంకా అక్క వాళ్ళు చేయించుకున్నది ఇక్కడికి వచ్చిన తర్వాత. సో మంచిగా ఒక 4 మెంబర్స్ అయితే బాగా పట్టేస్తారు. ఇంకా ఇది ఇక్కడ ఇటు సైడ్ కబోర్డ్స్. ఇంకా ఇక్కడ ఈ విండో కూడా ఓపెన్ అవుతుంది. సో చూసారు కదా, ఇదైతే విండో. ఇక్కడ అసలు వ్యూ కూడా మంచిగా ఉంటుంది బయటకి. ఇంకా వ్యాన్ కూడా వచ్చి అక్కడే ఆగుతుందంట, పిల్లల్ని మంచిగా చూసుకుంటూ ఉండొచ్చు. సో కిందంత పార్కింగ్. ఇంక ఇక్కడ చెట్లు అయితే పెట్టున్నది కానీ అక్క ఇంకా ఇవి దివాళీకి ఇంటికి వెళ్ళినప్పుడు అయితే అన్నీ ఎండిపోయినాయంట పాపము. సో ఇంకా తులసి చెట్టు, ఇది జాజి చెట్టు అంట. మంచిగా బెడ్రూమ్లో అయితే 2 విండోస్ వచ్చాయి. ఇక్కడ ఒక విండో ఉంది, అక్కడ ఒక విండో ఉంటుంది. చూసారు కదా. సో అదొక విండో, ఇదొక విండో. బాగుంది కదా అసలు, నాకైతే చాలా బాగా నచ్చింది. ఇక్కడ మంచిగా విండో క్లోజ్ చేసిన తర్వాత కూడా ఇక్కడ కూర్చోవచ్చు. విండో ఓపెన్ చేసి కూడా ఇక్కడ కూర్చొని మంచిగా ఇక్కడ వ్యూ ఎంజాయ్ చేయొచ్చు అనమాట. సో అంత చల్లగా ఉంటుంది. చుట్టూ మొత్తం చూసుకుంటే చెట్లు ఎన్ని ఉన్నాయో కదా, చెట్లు మొత్తం ఉన్నాయి. సొసైటీ అంతా చెట్లు ఉన్నాయి. ఇటు వచ్చేస్తే ఇక్కడ వాషింగ్ చూపించాను కదా, ఇక్కడైతే వాష్రూమ్స్. ఇంకా ఇటు వెళ్ళామనుకోండి ఇక్కడ కిచెన్ అనమాట. కిచెన్ అంతా ఎంత సపరేట్గా ఉంది. ఇక్కడ చూసారా వాషింగ్ పైన కొంచెం స్పేస్ ఉంది అక్కడ ఏమైనా పెట్టుకోవచ్చు. ఏమైనా మనకి అవసరం లేనట్టు అన్నీ ఉంటాయి కదా, సో అవన్నీ అక్కడ పెట్టేసుకోవచ్చు. సో కిచెన్లో మనం చూసుకుంటే కబోర్డ్స్ చూడండి చాలా బాగున్నాయి కదా. సో ఇదంతా అప్పటిదన్నమాట. 35 ఇయర్స్ బ్యాక్ అంటే మనం చూసుకుంటే ఎంత బాగుందో అసలు. అప్పట్లోనే ఇంత మంచిగా చేయించారంటే నాకు చాలా బాగా అనిపించింది. ఇంకా ఇదైతే ఇంకా అక్క వాళ్ళు తీసుకున్నదే. ఇక్కడ చూసారా ఈ ఏరియా నాకు చూస్తానే మనము మామూలుగా మూవీస్లో చూస్తూ ఉంటాం కదా, ఏది ఇంగ్లీష్ మూవీస్ అంతా కొంచెము అమెరికన్స్లో వాళ్ళు ఇక్కడ స్టోరేజ్ చేసుకునే దానికి ఒక యూటిలిటీ ఏరియా ఉంటుంది కదా, సో అలాగ అనిపించింది నాకు, చాలా బాగా అనిపించింది అసలు.
సెల్లర్ సెల్లర్.
అది. సో ఇంకా ఫ్రిడ్జ్,
సెల్లర్ సెల్లర్ అంటారు.
అక్క వాళ్ళు గోవా వెళ్ళినప్పుడు గోవా.
గోవా గోవా.
సో ఇక్కడ చూసారా, ఇలాంటివన్నీ ఉండాలండి అసలు కిచెన్లో, చాలా బాగుంటాయి, కొంచెం మైండ్ రిలీఫ్గా ఉంటాయి. ఒక్కసారి ఇంకా కిచెన్లో కూడా విండో చూడండి, ఇంకా ఇవాళ మేము వచ్చామని అక్క స్పెషల్స్ అయితే చేశారు. ఇది రైస్, ఇంకా కీమా, మటన్ కీమా, అలాగే రైస్, పెరుగు చల్ల చల్లగా, మటన్ కర్రీ, రసం, వేడి వేడి రసం.
మటన్.
దీనికోసం అయితే ఎగ్. అది ఇట్లా చాలా స్పేషియస్గా ఉంటుంది కిచెన్ అయితే. అసలు ఇదే అండి నాకు నచ్చిందంటే ఇది. అసలు మనం ఇక్కడ వంట చేస్తూ ఉన్నా కూడా వెంటనే ఇక్కడ చేతిలో తీసుకొని ఇక్కడ వేసేసుకోవచ్చు. సారీ అండి వెనకాల డిస్టర్బెన్స్ మా కృతి. సో ఇక్కడ ఇది అసలు ఈ ఎల్ షేప్ చూడండి ఎంత బాగుందో, అస్సలు మెస్సీగా అనిపించదు అనమాట. బయట నుంచి ఒక్కసారి వ్యూ చూసేయండి కిచెన్ అయితే. కిచెన్లో ఫ్యాన్ కూడా ఉంది చూడండి. సో ఇదన్నమాట. సో ఇంక ఇట్లా వచ్చేస్తే హాల్ అంతే.
సోఫా.
అసలు ఈ పూజా మందిర్ ఎంత బాగుందో కదా, మీకు నచ్చింటే ఖచ్చితంగా కమెంట్ చేయండి కింద అయితే. సో అదే అండి ఇవాళ మన ప్రైవేట్, అదే చెప్పాను కదా 35 ఇయర్స్ నుంచి ఈ హౌస్ ఉందంటే అసలు వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా బిల్డ్ చేశారో అసలు మనం తెలుసుకోవచ్చు, అంటే మనం ఊహించుకోవచ్చు అనమాట. సో అంత బాగుంది హౌస్ అయితే ఇప్పటికి కూడా. ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మళ్ళీ రీడెవలప్మెంట్కి వెళ్ళిపోతుంది. రీడెవలప్మెంట్కి వెళ్ళిపోతే ఏమవుతుంది అంటే హౌసెస్ అన్నీ కూడాను ఇప్పుడు మనకి 1 BHK ఉంటే 2 BHK house వస్తుంది అనమాట. అట్లా మనకి ఈ హౌస్ అంతా రీడెవలప్మెంట్లో చేసేటప్పుడు, హౌస్ అంతా బిల్డ్ చేసేటప్పుడు మనకైతే మనము ఎక్కడైనా రెంట్కి ఉండాల్సి వస్తుంది కదా. సో ఆ రెంట్ కూడా మనకి గవర్నమెంటే పే చేస్తుంది. సో రీడెవలప్మెంట్కి అయితే ఏ కంపెనీ అయితే తీసుకుంటుందో ఆ కంపెనీ పే చేస్తుంది అనమాట మనకి. సో అంటే ఇప్పుడు ఇది ఫోర్ ఫ్లోర్సే ఉంది కదా. సో దాని తర్వాత వాళ్ళు 8 ఫ్లోర్స్ వేసుకోవచ్చు, 20 ఫ్లోర్స్ వేసుకోవచ్చు, 50 ఫ్లోర్స్ కూడా వేసుకోవచ్చు, మనం చెప్పలేము. సో అవన్నీ వాళ్ళకి యూజ్ అవుతాయి కదా. సో అట్లా అనమాట మనకి. దాని తర్వాత మనకి 2 BHK వస్తుంది ఇప్పుడు. సో అది ఇప్పుడు రీడెవలప్మెంట్కి ఉంది అంటున్నారు కానీ ఇంకా ఎప్పుడు వెళ్తుందో తెలీదు. సో అదే అనమాట ఇవాళ ఇక్కడ ప్రైవేట్ హౌస్ టూరు. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కమెంట్ చేసేయండి. సో మా వాళ్ళు ఇక్కడ అంతా సౌండ్స్ చేస్తూ ఉన్నారు. సో నెక్స్ట్ బ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. Bye bye.